కార్యకర్తలదే విజయమని B R S working president Sircilla M L A K T R అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ భవనంలో ఈరోజు మూడో దఫాలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు ఆత్మీయ సత్కార కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించి పెట్టిన ఘనత పార్టీ కార్యకర్తలదేనని, మొత్తం నూట పదిహేడు స్థానాలకు ఎనభై స్థానాలు బీఆర్ఎస్ పార్టీ దక్కించుకుందని, వచ్చే ఎంపీటీసీ, జడ్పిటిసి,ఎన్నికల్లో సత్తా చాటుకుందామన్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు శాలువా కప్పి మెమోరాండం అందించి సత్కరించారు.
అక్కడక్కడ నాలుగు ఓట్లు, ఐదు ఓట్లు, ఆరు ఓట్లు, పది ఓట్లలో గెలిచిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో గెలవడం సామాన్యమైన విషయం కాదు. ఇంకోటి మీకు తెలుసు, అధికార పార్టీగా మనం ఉన్నప్పుడు, గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మన సిరిసిల్లలో కాంగ్రెస్ ఎన్ని సీట్లు గెలిచింది అన్నాడు? ఇప్పుడే నేను అడుగుతున్న ఆగనను మన రవీంద్రరావు గారిని, యాది కూడా లేదు ఎవరు. ఎందుకంటే డబల్ డిజిట్లో కూడా రాలే. నూట పదిహేడు గ్రామ పంచాయతీలు ఉంటే కనీసం పది సీట్లు కూడా గెలవలేవు వాళ్ళు ఆ రోజు, ఏది మనం అధికారంలో ఉన్నప్పుడు. ఇలా మనం అధికారంలో లేము, నిజానికి ప్రతిపక్షంలో ఉన్నాం. సరే, ఉమ్మక్కకు డౌట్ వచ్చింది మనం అధికారంలో ఉన్నామా లేమా అని, కానీ నాకేం డౌట్ లేదక్క, మా వాళ్ళకు కూడా ఏం డౌట్ లేదు. ఇక్కడ అధికారులు, పోలీసు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ కిరాతకాలు గత రెండేళ్లుగా అనుభవిస్తున్న వాళ్ళందరికీ తెలుసు. మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం. కానీ మీరు యాద్ చేసుకోండి ఒకసారి, ఇప్పుడు గత ఇరవై ఇరవై ఐదు రోజులు ఎలక్షన్లు అయినాయి. కనీసం నేను ఏదైనా గ్రామంలోకి వచ్చి మైక్ పట్టుకొని ఉపన్యాసం చెప్పినా, నేను తిరిగినా ఎక్కడైనా, పోనీ ఫోన్ చేసి ఫలానా వాళ్ళ కోటేయండి, ఫలానా వాళ్ళ కోటేయద్దని చెప్పి నేను అప్పీల్ చేసినా, పక్కన కాంగ్రెస్ ఎమ్మెల్యే వేములవాడలేమో ఊరూరు తిరిగిండు మైక్ వేసుకొని, తిరిగిండా లేదా? ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా తిరిగిండ్రు ఊరూరు. కానీ ఏం జరిగింది మరి? నూట పదిహేడు గ్రామాలు ఉంటే సిరిసిల్లలో ఎనభై గ్రామాల్లో మళ్ళీ గులాబీ జెండాని ఎగిరింది అంటే, అంటే ఇది మీ గొప్పతనం, నాది కాదు. పార్టీ గొప్పతనం, పార్టీ నాయకత్వం గొప్పతనం, మీ గొప్పతనం. ఎందుకు అంటే ఇవాళ పార్టీ అంత బలంగా ఉంది కాబట్టి క్షేత్రంలో అధికారంలో ఇంకొకరు ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, ఇక్కడ మాత్రం కేసీఆర్ గారి మీద ఉన్న ప్రేమ, కేసీఆర్ గారి మీద ఉన్న నమ్మకం, గులాబీ కండువా గులాబీ జెండా మీద ఉన్న ప్రేమతో ఎనభై మందిని మనోళ్ళని గెలిపించినందుకు సిరిసిల్ల ప్రజలకు హృదయపూర్వకంగా నేను శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాకపోతే మరి సర్పంచ్ ఎలక్షన్కి లెక్క నేను అడిగితే లెక్క కూడా చెప్తాను, ఎందుకంటే కొన్ని అనుమాన పక్షులు ఉంటాయి, వాళ్ళకి చెప్పాలి. ఎల్లారెడ్డిపేటలో మనం పద్నాలుగు గెలిచినాం, కాంగ్రెస్ తొమ్మిది గెలిచింది, బీజేపీ ఒక మూడు గెలిచింది. అట్లాగే ముస్తాబాద్లో సారీ గంభీరావుపేటలో మనం పంతొమ్మిది గెలిచినాం, బీజేపీ మూడు గెలిచింది, కాంగ్రెస్ ఒక్కటి కూడా గెలవలేదు. అట్లాగే మనకు ముస్తాబాద్లో మనం పదహారు గెలిచినాం, కాంగ్రెస్ మూడు గెలిచింది, బీజేపీ ఒక మూడు. మీరు చూస్తే తర్వాత వీర్నపల్లిలో మనం పదకొండు, కాంగ్రెస్ నాలుగు, ఒకటి రెండు ఇండిపెండెంట్. తంగళ్ళపల్లిలో మనం ఇరవై, మొత్తం చూస్తే ఎనభై సర్పంచులు మనం గెలుచుకున్నాం. అయితే ఇక్కడ మీ అందరితో నా ప్రార్థన ఒకటి, నిన్నటి దాకా సర్పంచ్ ఎలక్షన్లు జరిగినప్పుడు కొన్ని కొన్ని దగ్గరలో మనోళ్ళే కొట్లాడి, అటు మనోళ్ళే ఇటు మనోళ్ళే, ఇంకా ఇద్దరు కాదు అక్కడకన్నైతే ముగ్గురు నలుగురు కొట్లాడి. కొట్లాడినప్పుడు ఎవరికి ఏం చేయాలో అర్థం కాలేదు నిజానికి. పార్టీ కూడా ఏమవుతుంది, ఒక ఊళ్ళే కొంతమంది అటు పోతారు, కొంతమంది ఇటు పోతారు, కులం పేరు మీదనో లేకపోతే దోస్తాన పేరు మీదనో ఇంకో దాని పేరు మీదనో ఇంకో దాని పేరు మీదనో అలగలగ అవుతారు, కొట్లాడతారు. కానీ ఇప్పుడు మన ఎండాకాలం వచ్చిందంటే మన దగ్గర క్రికెట్ మ్యాచ్లు పెట్టుకుంటాం, ఊళ్ళలో క్రికెట్ మ్యాచ్లు, వాలీబాల్ మ్యాచ్లు, కబడ్డీ మ్యాచ్లు పెట్టుకుంటాం. పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, ఊళ్ళోనే నాలుగు టీంలు అవుతాయి, కొట్లాడతాం, ఒకళ్ళే గెలుస్తారు, మిగతా మూడు టీంలు ఉంటాయి. మరి అదే ఊరోళ్ళు వాళ్ళు కూడా. కానీ గేమ్ అయిపోగానే కలిసిపోతామా లేదా, మళ్ళీ సాయంత్రం దావత్ చేసుకుంటామా లేదా? అవి ఇప్పుడు కూడా గట్లే దయచేసి మీరు ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్ అయిపోయింది, ఇక పగలు పంచాయతీలు నిన్న మొన్నటి దాకా కొట్లాడినాం కదా, రేపటి నుంచి వాడి ముఖం చూడొద్దు, వాడు నన్ను తిట్టినా రోజు ఫలానా కాడ గిట్లా అన్నాడు గట్లా అన్నాడు అని జర మనసులో పెట్టుకోకుర్రి. ఎందుకంటే మళ్ళీ నాలుగు రోజులకి మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు మనకు మళ్ళీ జిల్లా పరిషత్ ఉన్నది, మండల పరిషత్ ఉన్నది, ఈసారి కారు గుర్తుంటది, కేసీఆర్ గారు ఉంటారు. కాబట్టి ఈసారి మాత్రం మళ్ళొకసారి క్లస్టర్ బై క్లస్టర్, మనకు గ్రామ పంచాయతీలు నూట పదిహేడు ఉన్నాయి, కానీ ఎంపీటీసీలు యాభై ఏడే ఉన్నాయి. కాబట్టి ఈ నూట పదిహేడు నేను గౌరవ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారిని, మా మండలాల అధ్యక్షుల్ని కూడా నేను కోరుతా ఉన్నా, ఏ క్లస్టర్కు ఆ క్లస్టర్, రెండు ఊర్లు ఉంటే రెండు ఊర్లు, మూడు ఊర్లు ఉంటే మూడు ఊర్లు, ఒక టీం చేసి ఇప్పటి నుంచే ఒక లెక్క, ఒక ఆలోచన, యాభై ఏడు ఎంపీటీసీలకు గాను ఐదు జెడ్పీటీసీలకు గాను మన ప్రణాళిక ఏంది, నిన్నటిదాకా కొట్లాడడం సరే, మరి రేపటి నుంచి మనం ఎట్లా పనిచేద్దాం, ఎట్లా యాభై ఏడు ఎంపీటీసీలు గెలుచుకుందాం అనే దిశగా ఇప్పటి నుంచే మన ఆలోచన మొదలు కావాలి. ఎక్కడెక్కడైనా పంచాయతీలు ఉంటే దయచేసి ఇప్పటి నుంచే మండలాల వారీగా సమన్వయం చేసుకొని ముందుకు నడవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. దయచేసి ఇక్కడ గెలిచిన వాళ్ళు, అట్లాగే ఓడిపోయిన వాళ్ళు, నిలబడ్డ వాళ్ళు అందరికి కూడా నా ప్రార్థన, ఇది పార్టీ యొక్క ప్రతిష్టకు సంబంధించిన అంశం కాబట్టి మనందరం కూడా ఐకమత్యంగా ముందుకు పోదాం. రేపు జిల్లా పరిషత్ ఎంపీటీసీ ఎలక్షన్లు ఎప్పుడు పెట్టినా, నిన్న మొన్నటి దాకా ఏమనుకున్నామంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ ఆఖరి వారంలోనే నోటిఫికేషన్ ఇస్తుంది జిల్లా పరిషత్కు సంబంధించి అని చెప్పి వార్తలు వచ్చినాయి. కానీ నిన్న ముఖ్యమంత్రి గారి మాట చూస్తే మనసు మార్చుకున్నట్టు అనిపిస్తున్నది. ఎందుకంటే బీఆర్ఎస్ ఈ స్థాయిలో కొడుతుందని ఆయన కూడా అనుకోలే పాపం. ఈ స్థాయిలో అపోజిషన్ ఉంటే కూడా కేసీఆర్ గారు కాలు బయటకు పెట్టకుండానే, కేసీఆర్ గారు కనీసం నోరు విప్పకుండానే మరి పన్నెండు వేల సర్పంచులుంటే ముప్పై రెండు ముప్పై మూడు శాతం మొత్తం రాష్ట్రంలో బీఆర్ఎస్ కొట్టింది అంటే ఆ దెబ్బకు మరి ఆయన వెనకపోయినట్టే కనబడతా ఉన్నది.
ఆ దెబ్బకు మరి వెనకపోతాడేమో, పెట్టడేమో ఇప్పట్లా అని నేను అనుకుంటా ఉన్నా. కానీ దబ్బన పెడితే కూడా దబ్బన పెడితే కూడా తయారుందాం. ఎక్కడలో అక్కడ మనం ఇంతజాం చేసుకుందాం, ఎక్కడలో అక్కడ ప్రణాళికలు రూపొందించుకుందాం. ఇక ఓడిపోయిన అభ్యర్థులు ఉంటారు, తక్కువ తక్కువతో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. మన తంగలపల్లిలో మండల కేంద్రంలో ముప్పై ఓట్లతోనే పాపం అంకారపు రవీందర్ గారు, గంత పెద్ద ఊళ్ళే ముప్పై ఓట్లు అంటే ఏముంటది, point zero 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 two percent అది ఉంటుంది దాని లెక్క తీస్తే, ఒక గంటతో పోయింది. నేను ఓడిపోయిన క్యాండిడేట్లను కూడా నేను కోరుతా ఉన్నా, దయచేసి మీరు కూడా జనంలో యాక్టివ్ ఉండండి. ఓడిపోయినా ఓడిపోయినామని చెప్పి బీరిపోకండి, ఓడిపోయినామని చెప్పి దుప్పటి కప్పుకొని ఇంట్లో వండుకోవద్దు. చలికాలం నాకు ఎరికే, కానీ అట్లని చెప్పి ఇంట్లో ఉండొద్దు. ఎందుకంటే ఓడిపోయినాక ఇల్లు తిరిగి thanks చెప్పి రావాలి. ఓట్లు వేసిర్రు మీకు అందరు, గెలిచిన వాళ్ళు చెప్పాలి, ఓడిపోయిన వాళ్ళు కూడా చెప్పాలి. గెలిచిన వాళ్ళు కూడా నేను గెలిచిన కదా, నేను ఐదేళ్ళు మళ్ళా ఎలక్షన్ కొట్లాడేది లేదు నాకేందంటే నడవదు. కంపల్సరీ ఇంటింటికి పోవాలి, దండం పెట్టాలి. ఎవరెవరినైతే ఎలక్షన్ ముందు కలిసిండ్రో, ఎవరెవరినైతే ఎలక్షన్ ముందు ఓటేయమని కోరుకున్నారో, మీరు కోరినరో, అంటే కొంతమంది మీకు వేయలే, అయినా సరే మీకు తెలుసు వాళ్ళు వేయలేదని కూడా మీకు తెలుసు, అయినా సరే పోవాలి. అయినా సరే పోయి ఒక రౌండ్ దండం పెట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పి నేను మీకు అందుబాటులో ఉంటా, మీకు సేవ చేస్తా, ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి అని చెప్పి అటు గెలిచిన వాళ్ళు ఇటు ఓడిపోయిన వాళ్ళు మన వాళ్ళందరూ కూడా దయచేసి రాబోయే రెండు మూడు రోజులు మరి ప్రజల్లోనే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతున్నా. పోతారా లేదా? పోతామంటే వాళ్ళు గట్టిగా సపోర్ట్ కొట్టరు దయచేసి ఒక్కసారి. మరి సపోర్ట్లు కొట్టినట్టు కాదు, నిజంగా పోతారా లేదా నేను చూస్తా. Thank you. తర్వాత ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేయాలి. సరే, జిల్లా పరిషత్ ఎలక్షన్లు, మండల పరిషత్ ఎలక్షన్లు అవి వచ్చేటప్పుడు వస్తాయి, వాటిని కొట్లాడదాం. ఈ లోపల పెద్దలు కేసీఆర్ గారు కూడా మనకు ఒక బాధ్యత పెడతా ఉన్నారు. సార్ ఏం చెప్పిందంటే, ఒకవేళ ప్రభుత్వం కనుక ఎలక్షన్లు పెడితే కొట్లాడదాం ఎలక్షన్, లేని పక్షంలో మన పార్టీ మరి జనవరి మాసంలోనే కొత్తగా సభ్యత్వ నమోదు కార్యక్రమం, కొత్త గ్రామ కమిటీలు, కొత్త మండల కమిటీలు, అట్లాగే జిల్లా కమిటీ కూడా కొత్తదనంతో వేసుకుందాం. మంచి చాకు లాంటి పిల్లలు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని బ్రహ్మాండంగా కొత్త రక్తం అట్లాగే పాతతరం అందరినీ కలుపుకునే విధంగా మంచి బ్యాలెన్స్ తోని కొత్త కమిటీలు కూడా వేసుకుందాం జనవరి మాసంలో. దానికి కూడా దయచేసి గౌరవ సర్పంచులు, అట్లాగే ఉప సర్పంచులు, వార్డు సభ్యులు మీరు కూడా పార్టీ పనిలో మీరు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పార్టీ నాయకత్వం మొత్తం మీకోసం గ్రామంలో పనిచేసింది. అట్లాంటప్పుడు మీరు కూడా రేపు పార్టీ పిలిపించినప్పుడు మరి మీదేసుకొని తప్పకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమం కానీ, పార్టీ ఇచ్చే మిగతా కార్యక్రమాలు కానీ వాటిలో కూడా మీ పాత్ర పటిష్టంగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అట్లాగే నిన్న నేను చూసిన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అసెంబ్లీలో అంటున్నా హైదరాబాద్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు, ఐదే నిమిషాలలో మాట మార్చిండు ముఖ్యమంత్రి. మొదలు ఏమన్నాడు, మేము అరవై ఆరు శాతం గెలిచినాం, ఇది రాష్ట్రంలో మేము అరవై ఆరు శాతం గెలిచినామని మొదలు డైలాగులు కొట్టిండు. ఇది మా ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం అని మొదలు డైలాగ్ కొట్టిండు. అంటే ఐదు నిమిషాలకే మాట మార్చిండు. ఏ స్థానిక ఎన్నికలంటే లోకల్ విషయాలను జరుగుతాయి, లోకల్ అక్కడ ఉండే పరిస్థితులు బట్టి కులం బట్టి ఇంకోటి బట్టి జరుగుతుంది, దానికి మాకేం సంబంధం అని ఐదు నిమిషాల మాట మార్చిండు. కానీ నేను ముఖ్యమంత్రి గారిని ఇలా సిరిసిల్ల వేదికగా వారికి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అన్నట్టు మీరు అనుకుంటున్నట్టు ఏది అరవై ఆరు శాతం రాష్ట్రంలో ప్రజలు నీతోనే ఉన్నారు అనే మాట నిజమే అయితే నేను నీకు ఒక సవాల్ చేస్తా ఉన్నా. మా ఎమ్మెల్యేలు ఒక పది మందిని ఎత్తుకపోయినావు కదా, పది మందిని ఎత్తుకపోయిండు కదా, ఆ పది మందికి దమ్ముంటే రాజీనామా పెట్టి ప్రజలు చెప్తారు ఎవరు ఎక్కడున్నారు, ఎవరి శాతం ఎంత, ఎవరి బతుకు ఎంత, ఎవరి ఎత్తు ఎంత, ఎవరి పొడవు ఎంత ప్రజలు తెలుస్తారు. పది మందితో రాజీనామా పెట్టించి రా ఎలక్షన్లకు. నిజంగా పది మందిని చూస్తే కూడా నాకు నవ్వాలని ఏడు వాళ్ళని తెలుస్తలేదు. నిన్న స్పీకర్ గారు, మనం వాళ్ళకు స్పీకర్ గారు ముంగట న్యాయస్థానం పోయినాం. న్యాయస్థానం పోయి ఇగో రేవంత్ రెడ్డి మా వాళ్ళు పది మందిని ఎత్తుకపోయిండు, వీళ్ళు ఒక టికెట్ మీద గెలిచి ఇంకో టికెట్లకు పోయినరు, ఇంకో పార్టీలకు పోయినరు, కాబట్టి వీళ్ళని తీసేయాలి, వీళ్ళ సభ్యత్వం రద్దు చేయాలని చెప్పి మనం న్యాయస్థానానికి పోయినాం. న్యాయస్థానం ఏం చెప్పింది, స్పీకర్ గారు మీరు పెద్ద మనిషి, మీరు ఆటల ఎంపైర్ లెక్క మీరు కూర్చోబెట్టి మీరు నిర్ణయం తీసుకోరని స్పీకర్ గారికి అప్పచెప్పారు. మరి స్పీకర్ గారు ఏం చేయాలి, ఎవరెవరు ఏం మాట్లాడినరు, నిజంగానే వాళ్ళ పార్టీలో ఉన్నారా పోయినరా అన్ని లెక్క చూడాలి, కండువ కప్పుకున్నాడా లేదా కాంగ్రెస్ది, కాంగ్రెస్ పార్టీలో తిరుగుతుండా లేదా, వాళ్ళతో రాసుకొని పూసుకొని తిరుగుతుండా లేదా, ఏం మాట్లాడిండు, ఇవన్నీ చూసుకొని ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించాలి. కుల్లా చెప్తున్నారు ఎమ్మెల్యేలు పది మంది ఆ పార్టీలో చేరినాక, కాంగ్రెస్ పార్టీలో చేరినాక వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళ నోట్లకెళ్ళి వచ్చిన మాటలు, మైక్లో చెప్పిన మాటలు బొచ్చడున్నాయి. ఆ కడియం శ్రీహరి గారు ఒక పెద్ద మనిషి ఉన్నాడు స్టేషన్ ఘన్పూర్లో, ఆయననైతే ఓపెన్గా చెప్పిండు ఏమని, నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పి కుల్లా చెప్పిండు. అట్లాగే పోచారం శ్రీనివాసరెడ్డి గారు మన ప్రభుత్వంలో ఐదేళ్ళు మంత్రి, ఐదేళ్ళు మరి స్పీకర్. ఆ పెద్ద మనిషి చెప్పిండు, ఢిల్లీ దాకా పోయి రాహుల్ గాంధీని కలిసి బయటకు వచ్చి చెప్పిండు. ఏమని చెప్పిండు, నేను ఇప్పుడే రాహుల్ గాంధీని కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరినా, మరి నాకు రాహుల్ గాంధీ గారు స్వాగతం పలికిండ్రు అని పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. కానీ ఇలా ఇద్దరు పెద్ద మనుషులు, ఇటు శ్రీనివాసరెడ్డి గారు, అటు కడియం శ్రీహరి గారు, ఇద్దరు కూడా స్పీకర్ ముంగట పోయి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఏ మేము ఎక్కడ పోలే, మేము టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, మేము ఎక్కడ పోయినాం కాంగ్రెస్లకు అని చెప్పి అలా అబద్ధం చెప్తుంటే స్పీకర్ గారు అన్ని ఆధారాలు ఉంటే అది పక్కకు పెట్టి వీళ్ళెవ్వరు కూడా మా వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కాదు, వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి పాపం స్పీకర్ గారు కూడా పచ్చి అబద్ధాలు చెప్పే పరిస్థితి వచ్చింది. అంటే ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాల్లో ఇలా అట్లా తయారైంది పరిస్థితి. నిజంగా ఎమ్మెల్యేలు చూస్తే నాకు జాలి కలుగుతా ఉన్నది.
స్పీకర్ గారిని చూస్తే కూడా జాలి కలుగుతా ఉన్నది. స్పీకర్ గారేమో పాపం ఇలా ముఖ్యమంత్రి చెప్పినట్టు అబద్ధాలు ఆడక తప్పని పరిస్థితుల్లోకి స్పీకర్ గారు నెట్టబడ్డారు. ఇక ఎమ్మెల్యేలు పది మంది పాపం వాళ్ళు ఆడోళ్ళ మొగోళ్ళు అంటే వాళ్ళకే తెలియకుండా అయిపోయింది, ఆగమైపోయింది వాళ్ళ బతుకు. ఏ పార్టీలో నువ్వు చెప్పురా బాయ్ అంటే కాంగ్రెసా బీఆర్ఎస్ఆ చెప్పుకోలేని దుస్థితిలో పోయిన వాళ్ళు ఇవాళ. ఇంత బతుకు బతికి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు మంత్రులు చేసి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి ఆఖరికి ఏం పరిస్థితి వచ్చింది? ఏ పార్టీలో ఉన్నావా అంటే చెప్పుకునే పరిస్థితి లేదు. ఇలా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, కడియం శ్రీహరి గారికి ఇక అది కూడా ఒక బతికేనా నాకు తెలియక అడుగుతా. ఇంత బతుకు బతికి ఇంత స్థాయిలో మంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసి ఆఖరికి ఒక పదవి కోసం, గడ్డిపోస లాంటి పదవి కోసం ఇవాళ సూరు పట్టుకొని గబ్బిలం ఏలాడినట్టు సిగ్గు లేకుండా ఏలాడుతా ఉన్నారు. మరి వాళ్ళని పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఇంకా పోజులు కొడుతున్నాడు, ఏ మేము అరవై ఆరు శాతం గెలిచినాం. అందుకే నేను అంటున్నా, నీకు నిజంగానే అరవై ఆరు శాతం మాట గెలిచిన మాట నిజమే అయితే ముఖ్యమంత్రి గారు దమ్ముంటే ఆ పది మందితో రాజీనామా పెట్టి ప్రజాక్షేత్రంలోకి రా. తెలంగాణ ప్రజలు చెప్తారు ఎవరు దిక్కున్నారో. రైతులను, తెలంగాణలోని బీసీలను, తెలంగాణలోని ఎస్సీ ఎస్టీలను, తెలంగాణలోని మహిళలను మోసం చేసినందుకే ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా నీకు కర్రుగాల్సి వాత పెట్టింది. నీవు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సర్వసాధారణంగా ఇప్పుడేం జరుగుతుంది, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు జనరల్ గా ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్ల పెద్దగా ఓట్లు వేయరు నిజానికైతే. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నోళ్ళు అయితే ఏమైనా పనులు అయితే ఏమో అనుకుంటారు. కానీ ఇవాళ తెలంగాణలో ఏం జరుగుతున్నది? ఇవాళ ముఖ్యమంత్రి గారు ఊరూరు తిరిగినా, జిల్లా జిల్లా తిరిగి ప్రచారం చేసినా, రెండు సంవత్సరాల విజయోత్సవం పేరిట పరోక్షంగా ఎన్నికల ప్రచారం చేసినా, కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరించినా, అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని చాలా దుర్మార్గమైన పనులు చేసినా ప్రజలు మాత్రం స్పష్టంగా ఉన్నారు. మళ్ళా కేసీఆరే రావాలి, మళ్ళా గులాబీ జెండానే ఎగిరాలి, మళ్ళా పల్లెళ్ళు బాగుపడాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ఏ రావాలి అనే ఆలోచనతోని ఇవాళ సిరిసిల్లలో ఇచ్చిన తీర్పు మీకు ఒక నిదర్శనం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఒక మాట, భయపెడతారు, బెదిరిస్తారు, ఫోన్లు చేస్తారు, ఏ గట్లెట్లుంటుంది, మీరు మాతో ఉంటేనే మీరు రేపు ఏమైనా పనులు చేస్తారు, లేకపోతే మీకు ఎక్కడికి వస్తాయి అని మాట్లాడతారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కుల్లా చెప్తున్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మైక్లలోనే బెదిరిస్తున్నారు. మీరు చూసింటారు కొంతమందిని మాట్లాడేది. ఒక ఆయన అంటున్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఎట్లిస్తారో నేను చూస్తా, బీఆర్ఎస్ వాళ్ళు గెలిచిన కాడ అంటున్నాడు. ఇంకొక ఆయన అంటున్నాడు, నా ఇంటికాడికి వస్తే మెడలు పట్టి నూకేస్తా అని ఇంకొక ఆయన అంటున్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే. నేను మీకు ఒక్కడికి ఒక్కొక్క సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా. ఇవాళ ఎమ్మెల్యేలకు ఇచ్చే నిధులు కానీ, సర్పంచ్లకు వచ్చే నిధులు కానీ, ఎంపీలు ఖర్చు పెట్టే నిధులు కానీ, ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా ఇది ఇదంతా కూడా ప్రజల సొమ్ము. పన్నుల రూపంలో మీరు ప్రజలు మనకు కట్టే సొమ్మునే మనం ధర్మకర్తల్లాగా వారు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు కాబట్టి మళ్ళీ తిరిగి వాళ్ళ కోసమే ఖర్చు పెడతాం తప్ప ఇదేదో నా ఇంటెనక పొలం అమ్ముడో లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఆయన ఇంటెనక పొలం అమ్మో కడతలేడు, ఎవరి ఇంటెనక పొలం అమ్మొచ్చి సొంత పైసలతో పెట్టిన పైసలు కావు. అందుకే ఏ ఎమ్మెల్యే అడ్డం పొడుగు మాట్లాడినా, ఏ ఎమ్మెల్యే చిల్లర మల్లరగా మాట్లాడినా మనం పట్టించుకునే అవసరం లేదు. ఎందుకంటే అది అయ్య సొత్తు కాదు, వాళ్ళ అత్త సొమ్ము కాదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీకు ఇష్టం ఉన్నట్టు ఇయ్యనికి, లేకపోతే ఇవ్వకుండా ఉండేటందుకు. భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉన్నది. ఆ రాజ్యాంగం రాసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో స్పష్టంగా ఐదు అంచెల్లో ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలనో రాసి ఉన్నది. ఐదు అంచెలు అంటే కింద గ్రామాలలో గ్రామ పంచాయతీ ఒక ప్రభుత్వం, కొద్దిగా మీదికోతే మండల స్థాయిలో మండల ప్రభుత్వం, పట్టణం అయితే మున్సిపాలిటీలో మున్సిపల్ ప్రభుత్వం ఉంటుంది, ఇంకొద్దిగా మీదికోతే జిల్లా ప్రభుత్వం ఉంటుంది, జిల్లా పరిషత్ ఉంటుంది, ఇంకొద్దిగా పైకి పోతే రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, ఆ పైన కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. ఏ ప్రభుత్వానికి ఆ పని వాళ్ళ పని వాళ్ళకు ఉన్నది. ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. గాడిద చేసే పని గాడిది, కుక్క చేసే పని కుక్క, గుర్రం చేసే పని గుర్రం, ఇట్లా ఎవల పని వాళ్లకు విభజించబడి ఉన్నది, ఎవరి వాళ్లకు నిర్ణయించబడి ఉన్నది రాజ్యాంగం ప్రకారం. ఇందులో ఒకరికొకలకు ఎవరికేంది, ఒకరి మీద ఒకరు డిపెండెంట్ కాదు, ఒకరి మీద ఒకరు ఆధారపడి లేరు. కలిసి పనిచేయాలి, సమన్వయంతో పనిచేయాలి. కానీ ఇప్పుడు మోడీ గారు నేను పైసలు ఇయ్యా అంటే రేవంత్ రెడ్డి దుకాణం బంద్ అవుతుందా? కాదు. ఇక్కడ రాష్ట్రానికి ఉండే ఆదాయాలు, రాష్ట్రానికి ఉండే వనరులు ఇక్కడ ఉంటాయి. పదేళ్లు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మోడీ గారు సహకరించలే, అట్లని చెప్పేసి మనం ఊకున్నామా? పని చేయలేదా? బ్రహ్మాండంగా పెన్షన్లు పెంచుకోలేదా? రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసుకోలేదా? రైతు బంధు ఇచ్చుకోలేదా? కళ్యాణ లక్ష్మి ఇచ్చుకోలేదా? షాదీ ముబారక్ ఇచ్చుకోలేదా? రైతు బీమా ఇచ్చుకోలేదా? భారతదేశంలో ఎక్కడ లేని పనులు చేసుకోలేదా? చేసుకున్నాం. కేంద్ర ప్రభుత్వం సహకారం చేయకపోయినా, రూపాయి ఇవ్వకపోయినా రాష్ట్రంలో మాత్రం కేసీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి చేసుకున్నాం. అట్లాగే గ్రామ పంచాయతీల విషయంలో కూడా మీకు హక్కుగా, మీకు రాజ్యాంగబద్ధంగా, మీకు కానూన్ ప్రకారం, మీకు కాయిదా ప్రకారం రావాల్సిన పైసలు ఫైనాన్స్ కమిషన్ ద్వారా మీకే వస్తాయి. అందులో ఏలు పెట్టే అధికారం ఎమ్మెల్యేగా నాకు లేదు, ఎంపీగా బండి సంజయ్కి లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి కూడా లేదు, ఎవ్వరికి లేదు. ఎందుకంటే ఫైనాన్స్ కమిషన్కి వెళ్ళి వచ్చే పైసలు సీదా వచ్చేది డెబ్బై పైసలు, రూపాయి వస్తే డెబ్బై పైసలు సీదా గ్రామ పంచాయతీ అకౌంట్లకే వస్తాయి. ఆ రూపాయల ఇరవై పైసలు మండల పరిషత్ అకౌంట్లకు పోతాయి, ఒక పది పైసలు జిల్లా పరిషత్ అకౌంట్లకు పోతాయి. అంటే డెబ్బై ఇరవై పది ఈ రేషియోలో మరి ఫైనాన్స్ కమిషన్కి వెళ్ళి వచ్చే పైసలు, అది కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పైసలు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పైసలు కానీ కానూన్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం మీ అకౌంట్లకే రావాలి. అలా ఎవ్వలకు కూడా ఆపే అధికారం కానీ ఎవ్వలకు కూడా ఏలు పెట్టే అధికారం కానీ పొరపాటున కూడా లేదు. ఈ విషయం ముందు మీరు తెలుసుకోవాలి గౌరవ సర్పంచ్. అట్లాగే రెండో మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు అనుకోవచ్చు, అన్నా మరి కరెక్టే, మా హక్కులేంది, మాకుండే బాధ్యతలేంది, మరి ఎట్లా ఎవరు చెప్పాలి అనేది కూడా మీరు అనుకోవచ్చు. ఏం చేద్దామంటే జిల్లా పరిషత్ ఎలక్షన్లు, మండల పరిషత్ ఎలక్షన్లు అయిపోయినాక మొత్తం గెలిచిన ఎంపీటీసీలు, గెలిచిన సర్పంచులు, అట్లాగే జెడ్పీటీసీలు అందరం కూడా కూర్చొని పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించిన నిపుణులు, నిష్ణాతులు, మన పార్టీ నాయకులే కాదు చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా పిలుచుకొని మీకు ప్రత్యేకంగా వర్క్ షాప్, ట్రైనింగ్ షాప్, ట్రైనింగ్ కూడా నిర్వహించి శిక్షణ కార్యక్రమాలు కూడా పెడతాం. దానివల్ల ఏమవుతుందంటే మీకు మీ బాధ్యత తెలుస్తుంది, మీ హక్కుల గురించి తెలుస్తుంది. మిమ్మల్ని ఎవడు బెదిరించినా బెదరాల్సిన అవసరం లేదు. వార్డు సభ్యులు కానీ, ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ గారు కానీ ఎట్లా పనిచేయాలో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ కార్యక్రమం కూడా తొందరలోనే ఏర్పాటు చేసుకుందాం, సంక్రాంతి తర్వాతనో ఆ తర్వాతనో ఏర్పాటు చేసుకుందామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది నేను ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ తర్వాత అని ఎందుకంటున్నా అంటే దాని వెనుక కూడా ఒక చిన్న మర్మం ఉంది. ఇప్పుడు ఏమైతుందంటే నేను గమనించిన, నేను గతంలో పంచాయతీరాజ్ మంత్రిగా కూడా పనిచేసిన, ఏమైతుందంటే గ్రామ పంచాయతీలేమో సిరిసిల్లాలో నూట పదిహేడు ఉన్నాయి, ఎంపీటీసీలేమో యాభై ఏడు ఉన్నాయి. ఇప్పుడు ఎంపీటీసీ గారు ఏమనుకుంటారో తెలుసా, రేపు గెలిచినాక అగో సర్పంచ్ ఏమో ఒక ఊళ్ళో గెలిచిండు, నేనేమో మూడు ఊళ్ళ మధ్యలో గెలిచిన, మరి నేను పెద్దోని కదా, నా గ్రామ పంచాయతీలో కుర్చీ లేకపోతే ఎట్లా, మరి నా పెద్దరికం ఉండాలి కదా అని ఎంపీటీసీ గారు అనుకుంటారు. కానీ నిజానికి చెప్పాలంటే మన పా మన మన రాజ్యాంగం కానీ మన పంచాయతీరాజ్ చట్టం కానీ చాలా స్పష్టంగా ఉన్నది. ఎవరి బాధ్యత ఏంది, సర్పంచ్ బాధ్యత ఏంది, ఎంపీటీసీ బాధ్యత ఏంది, మండల పరిషత్ బాధ్యత ఏంది, జెడ్పీటీసీ బాధ్యత ఏంది, కౌన్సిలర్ ఏం చేయాలి, చైర్మన్ ఏం చేయాలి, ఎవరి పాత్ర వాళ్లకు స్పష్టంగా నిర్వచించబడి ఉన్నది. ఇప్పుడు మీరందరూ టీవీలలో ఆ ప్రకటన చూసే ఉంటారు, భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది ఏమిటిది? బా, నేను చెప్తున్నా అంబికా దర్బారునికైతే నేను ఎంత ప్రచారం చేస్తున్నా అంటే వాళ్ళు నాకేమైనా ఇయ్యాలి పైసలు లెక్కకైతే కొంత ప్రచారం చేస్తున్నాను. ఆ అంబికా కృష్ణ గారు ఎక్కడున్నాడో అయ్యా టీవీలో చూస్తే జల్దిరా జల్ది వచ్చిందిరా మా సిరిసిల్ల కొంత సాయం చేసుకో. నేనేమంటున్నా అంటే భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏమిటి? అగరబత్తి. ఓ గట్లనే గ్రామ పంచాయతీకి మండలానికి అనుసంధానంగా ఉండేది ఎవరు? ఎంపీటీసీ గారు. ఆయన గ్రామ పంచాయతీల కుర్చీ కోసం కొట్లాడద్దు ఎంపీటీసీ గారు. ఆయన ఏం చేయాలంటే డెబ్బై ఇరవై పది, పైకెళ్ళి రూపాయి వస్తే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి కానీ రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి కానీ వచ్చే రూపాయల పది పైసలు జిల్లా పరిషత్కి పోతాయి, ఇరవై పైసలు మండల పరిషత్కి పోతాయి, డెబ్బై పైసలు గ్రామ పంచాయతీకి వస్తాయి. వచ్చినప్పుడు మరి ఆ ఇరవై పైసలు ఏవైతే మండల పరిషత్ ఉన్నాయో వాటిని మా ఊర్లో ఎట్లా పెట్టాలి, అందుకెళ్ళి కొంత తెచ్చుకొని మా ఊర్లో సర్పంచ్ గారితో సమన్వయంగా. ఇప్పుడు సర్పంచ్ గారు సీసీ రోడ్ వేస్తున్నారు, నువ్వు కూడా మళ్ళీ అదే రోడ్ తెల్లావు, పక్కకు మోరో లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్రజలకు పనికొచ్చేది కలిసిమెలిసి ఎట్లా పనిచేయాలి, ఒక సమన్వయం కోసమే ఎంపీటీసీ గారు. అట్లాగే జిల్లా పరిషత్కు మండల పరిషత్కు మధ్యలో సమన్వయకర్త ఎవరు? జెడ్పీటీసీ గారు. జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ బాధ్యత ఏంటంటే ఆ జిల్లా పరిషత్కు వచ్చే పది పైసలు, దాంతోపాటు జిల్లా పరిషత్ కొన్ని వేరే నిధులు కూడా ఉంటాయి, అందులోకెళ్ళి మండలానికి ఏం ఖర్చు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఆడ అవసరం ఏమున్నది, అక్కడ ఉండే మండలంలో ఉండే మండల పరిషత్ సభ్యులతో, ఎంపీటీసీలతో, సర్పంచ్లతో సమన్వయం చేసుకొని అందరం కలిసిమెలిసి నడిచే విధంగా ఈ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, దయచేసి ఏ పంచాయతీ పెట్టుకునే అక్కర్లేదు. సర్పంచ్ గారి పని సర్పంచ్ గారికి ఉన్నది, ఉప సర్పంచ్ పని ఉప సర్పంచ్కు ఉన్నది, వార్డు సభ్యులకు వాళ్ళ పని ఉన్నది, ఎంపీటీసీకి వాళ్ళ పని ఉన్నది, అట్లాగే జెడ్పీటీసీకి ఎంపీపీకి ఎవరి పని వాళ్లకు స్పష్టంగా రాయబడి ఉన్నది. అందుకే ఒకరితోనొకరు పంచాయతీ పెట్టుకోకుండా నిన్నటిదాకా జరిగిన పంచాయతీలు కూడా మర్చిపోయి మరి రేపటి నుంచి కలిసి మెలిసి ముందుకు నడవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు ముందుగా మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అట్లాగే ఇంకొక మాట మాత్రం చెప్పి నేను ముగిస్తాను. మీ అందరికి తెలుసు, మీరు గెలిచింది ఐదేళ్ల కోసం. సో ఐదేళ్లల్లా ఇప్పుడు ఇంకో రెండేళ్ళు రెండున్నరేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. ఇక ఈ రెండు రెండున్నరేళ్ళు వీళ్ళైతే ఏం చేయరు, నేను ముందే చెప్తున్నా మీకు. ఎందుకంటే వాళ్ళతో ఏం కాదు, వాళ్ళకి ఆ తెలివి కూడా లేదు, వాళ్ళకి ఏమైనా చేయాలన్న ఆరాటం లేదు, వాళ్ళకి ఏమీ లేదు, తెలియదు. ఎందుకు తెలియదు అంటున్నా అంటే ఉత్తగానే అంటలేను, నాకేం అక్కస్తాను అంటలేను. పదేళ్ళు కేసీఆర్ గారు పల్లెలను ఎట్లా బాగు చేసిండో మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎంత గొప్పగా మనం పనిచేసినామో కూడా మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. ఇవాళ అప్పుడప్పుడు ఊళ్ళు తిరుగుతున్నప్పుడు చాలా సంతోషం అవుతుంది. నేను ఆ మధ్యన ఒకసారి ఆ గూడెం మీదకి వెళ్ళి కొండాపూర్ పోయేటప్పుడు ఆ రామరెడ్డిపల్లి మీదకి వెళ్ళి మధ్యలోకి ఇలా మనం వేసుకున్న రోడ్లకి వెళ్ళి పోయినా, ఆ రోడ్డుకి వెళ్ళి పోతే ఎంత అందంగా అనిపించిందంటే మొత్తం చెట్లు, రెండు దిక్కుల చెట్లు బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతూ ఆడికి ఈడికి అద్భుతంగా ఒక ఆర్చ్ లెక్క, ఒక కమాన్ లెక్క, రెండు చెట్లు కలిసి ఒక హరితహారం లెక్క బ్రహ్మాండంగా అట్లా చెట్లు పెట్టించిన ఘనత, రెండు వందల డెబ్బై కోట్ల మొక్కలు పెట్టించిన ఘనత మన నాయకుడు కేసీఆర్ గారు. ఊరూరికి చెట్లు పెట్టించుడే కాదు, ఎనభై ఐదు శాతం ఆ మొక్కలు బతకాలే, భవిష్యత్ తరాలకు పనికి రావాలే అని చెప్పి ఊరూరికి ఒక ట్యాంకర్ కొనిచ్చిండు కేసీఆర్ గారు. ట్యాంకర్తో నీళ్లు కొట్టాలి, చెట్లను బతికియాలి, లేకపోతే మీకు పదవి పోతుందని చెప్పి ఒక సశలో ఆ చెట్ల కోసం, చెట్ల మీద ఉన్న ప్రేమతోని మనల్ని బెదిరించిండు, మీరు బతికియాలి లేకపోతే ఎట్లా అని చెప్పి. అట్లాగే ఊళ్ళో చెత్త తీయాలి, సాఫ్ ఉండాలి, లేకపోతే రోగాలు వస్తాయి, మన పిల్లలకే గోస అవుతుందని చెప్పి ప్రతి ఊరికి ఒక ట్రాక్టర్.
ప్రతి పల్లె ఒక ట్రాక్టర్ కొనిచ్చిండు కేసీఆర్ గారు. ఇలా ట్రాక్టర్ల డీజిల్ కూడా పోతలేరు కాంగ్రెస్ వాళ్ళు, వాస్తవం చెప్పాలి. ట్రాక్టర్ల డీజిల్ లేవు, ట్యాంకర్ల నీళ్లు లేవు, ఆఖరికి బుగ్గలు ఖరాబ్ అయితే ఎల్ఈడి బుగ్గలు పెట్టినాం, బుగ్గలు మార్చేటోడు కూడా లేదు. అట్లాంటి పరిస్థితులు చేయాలి. చెత్త తీసేటోడు లేడు, బుగ్గ మార్చేటోడు లేడు, అట్లా ఆగమాగం అయిపోయింది మళ్ళీ తెలంగాణ పల్లె పరిస్థితి ఈ రెండేళ్ల కేసీఆర్ గారు లేకపోతే. అందుకే గౌరవ సర్పంచ్లు నేను కోరుతా ఉన్నా, నిన్న మొన్నటి దాకంటే మీరు లేరు, ఇలా మీరు వచ్చిర్రు. ఇరవై రెండు నాడు మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి ఇరవై రెండు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీరు బాధ్యతగా తీసుకోండి. మీకు గవర్నమెంట్ల నుంచి, కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి మీకు హక్కుగా రావాల్సిన డబ్బులు ఇప్పించే బాధ్యత నాది, తప్పకుండా కొట్లాడి ఇప్పించే బాధ్యత నాది. ఆ విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు. మనకు అసెంబ్లీలో జాగున్నది, పార్లమెంట్లో జాగున్నది, ఏడ కొట్లాడినా అట్లా కొట్లాడదాం, మీకు డబ్బులు వచ్చేటట్టు ఇంతజాం చేద్దాం, కొట్లాడి మీకు ఇప్పించే ప్రయత్నం మేము చేస్తాం. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, వాళ్ళకి ఇయ్యక తప్పదు, కానూను ప్రకారం వాళ్ళు ఇయ్యాల్సిందే, అవి మీ అకౌంట్లోకి రావాల్సిందే. వాటిని మనం పద్ధతి ప్రకారం ఖర్చు పెడదాం. ఊరూరికి డంప్ యార్డులు కట్టినాం మనం, వాటిని కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక నాశనం చేసింది, పట్టించుకున్నోడు లేడు. ఊరూరికి వైకుంఠ ధామాలు కట్టుకున్నాం మనం, మంచి నర్సరీలు పెట్టుకున్నాం, పల్లె ప్రకృతి వనాలు కట్టుకున్నాం. ఇలా వాటిని పట్టించుకున్నోడు లేడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. వాటిని పట్టించుకోవాల్సింది మీరే, బాగు చేయాల్సింది మీరే, మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వ్యవహారం చేయాల్సింది కూడా మీరే. ఇన్ని రోజులంటే కథానాయకులు లేరు గ్రామాల్లో, ఇప్పుడు మళ్ళా మీ గెలుపుతోని కథానాయికలు కథానాయకులు మళ్ళా మీరే అయ్యినరు. మీ ఆధ్వర్యంలోనే బ్రహ్మాండంగా పనులు జరగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. చివరిగా నేను ఒకటే మళ్ళా ఒక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన ఊరు బాగు చేస్తానికి ఎవడో పక్కూరోడు రాడు, చేయడు. మనమే చేసుకోవాలి, మనమే మీదేసుకోవాలి. ప్రజలకు ఇచ్చిన మాటలు ఉంటాయి. అన్నా మీకు ఫంక్షన్ హాల్ కావాలని నేను కట్టిస్తా, కమ్యూనిటీ హాల్ కావాలని నేను కట్టిస్తా అని చెప్పి మీరు రకరకాలుగా మాట ఇచ్చి ఉంటారు. ఈ రెండున్నరేళ్ళు ప్రజలకు కూడా చెప్పండి, ఓపిక పట్టండి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నంత కాలం ఏమి జరగదు. కాంగ్రెస్ అంటేనే ప్రోగ్రెస్ కు విరుద్ధం వాళ్ళు, కాంగ్రెస్ ఉన్నదంటేనే ప్రోగ్రెస్ కు ఖిలాఫ్ వాళ్ళు, వాళ్ళు ప్రోగ్రెస్ కానియరు. మళ్ళా రెండున్నరేళ్ల తర్వాత గులాబీ జెండా ఎగురుతుంది రాష్ట్రంలో, కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. ఇంకో రెండున్నరేళ్ళు మీరే సర్పంచులు ఉంటారు మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వంలో. అప్పుడు అన్ని పనులు కూడా అయితే రంది లేకుండా ఏ బాధ లేకుండా అన్ని పనులు చేసుకుందాం. ఈ లోపల వచ్చే నిధులతో నెట్టుకొని వద్దాం, తర్వాత మళ్ళీ ఒకసారి అద్భుతాలు సృష్టించుకుందామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, నాకు తెలుసు గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులే కాకుండా వాళ్ళని గెలిపించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కార్యకర్తలు. వాళ్ళకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకు కూడా అభినందన చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. గెలిచింది ఒక్కరు, కానీ గెలిపించిన వాళ్ళు వంద మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళు లేని మన గెలుపు సాధ్యం కాదు. కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు. కానీ దయచేసి నేను కోరుతున్నా, ఏమనుకోకండి, అందరు సర్పంచ్లకు మంచి షీల్డులు, మెమెంటోలు అన్ని తెప్పించినాం. వార్డు సభ్యులకు, ఉప సర్పంచ్లకు కూడా శాల్వాలు కప్పి సన్మానం చేసేది ఉన్నది. దయచేసి మిగతా వాళ్ళు కొద్ది ఇబ్బంది పెట్టకుర్రి. ముందుగా వాళ్లకు సన్మానం చేసి వాళ్ళు ఒక ఫోటో దిగితే పాలక వర్గం వాళ్ళంతా కూడా పెట్టుకుంటారు వాళ్ళ వాళ్ళ గ్రామ పంచాయతీలలో. ఒక చిరు జ్ఞాపకం, ఒక మెమరీ లెక్క ఉంటది. కాబట్టి దయచేసి క్రమశిక్షణతోని ఒక పని చేద్దాం.
లేడీస్ సర్పంచ్ ఉన్న కాడ ముందు చేసుకుందాము, ఎందుకంటే లేడీస్ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళను ముందు పంపిద్దాము, మిగతా వాళ్ళు మెల్లమెల్లగా పోదాం. నేను అధ్యక్షులు ఎట్లెట్లా పిలిస్తే అట్లా రాండి, అందరూ వచ్చి ఒక్కసారి పడితే ఆగమాగం అవుతుంది, తొక్కిసలాట అవుతుంది. దయచేసి మీరు సహకరించాలని మళ్ళొకసారి కోరుతూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ.
కానీ జర క్రమశిక్షణతోని.
వేదికకు నా దగ్గర నుంచి రావాలి దయచేసి. బాలరాజ్ గౌడ్ గారు రండి. బాలరాజ్ గౌడ్ గారు ఉప సర్పంచ్ వార్డు సభ్యులు కొత్తపల్లి. అందరూ వెనకకి. సర్పంచ్ మరియు వార్డు సభ్యులు కొత్తపల్లి. గోరంటాల ఎర్రం లతిక అంజిరెడ్డి గారు సర్పంచ్ గారు. అట్లాగే గోరంటాల ఎర్రం లతిక అంజిరెడ్డి గారు పిలిచిన వాళ్ళే రావాలి. నాగంపేట మద్దుల రాజిరెడ్డి గారు ముచ్చర్ల దుంపల వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కోనమద్ది ఎడబోయిన దిలీప్ కుమార్ గారు మరియు అట్లాగే వార్డు సభ్యులు ఉప సర్పంచ్ గారు మరియు వార్డు సభ్యులు. మల్లారెడ్డిపేట మల్లారెడ్డిపేట కోరుతా ఉన్నాం. తర్వాత నర్మాల గ్రామ సర్పంచ్.